హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా రోజుకు 1,50,000 మంది చనిపోతున్నారు. ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా చనిపోతున్నారో ఎవరికి తెలియదు. కానీ చివరకు చనిపోతున్నారు. చనిపోతున్న వాళ్ళందరూ ముసలి వాళ్ళే చనిపోతున్నారా అంటే కాదు. వయసుతో సంబంధం లేకుండా అప్పుడే పుట్టిన గర్భస్థ శిశువు నుండి పండు ముసలిగా మారిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు. దీనిని బట్టి చూస్తే చనిపోవడానికి మనిషి ముసలివాడే కానక్కర్లేదు. అప్పుడే పుట్టిన చిన్న గర్భస్థ శిశువైనా చాలు. ఒక మనిషి ముసలివాడు కావడం గాయాలు మరియు అనారోగ్యం, గుండె ఆగిపోవడం, మెదడు మరియు నాడు వ్యవస్థ పనిచేయకపోవడం మరణానికి దారితీస్తుందని సైన్స్ చెబుతుంది. ఇది విన్న తర్వాత అసలు మనిషి ముసలివాడిగా ఎందుకు మారుతున్నాడు? మనిషి ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కారణం చేత మనిషి చనిపోతున్నాడు. మరి దీనికి కారణం ఏమై ఉంటుందని మీకు సందేహం రావచ్చు. వయస్సుతో సంబంధం లేకుండా గత జన్మలో చేసిన కర్మల ఆధారంగా తను చేసిన కర్మలను పూర్తి చేయడానికి ఒక వ్యక్తి ఎప్పుడు ఎలా చనిపోవాలో అతని ఆయుష్ని బ్రహ్మదేవుడు నిర్ణయిస్తాడని, మరణం అనేది కేవలం శరీరానికే తప్ప ఆత్మకు కాదని హిందూ మతం చెబుతుంది. ఇది విన్న తర్వాత మనిషి తను చేయాల్సిన కర్మ పూర్తి చేయడానికి జన్మిస్తే మరి అప్పుడే పుట్టిన గర్భస్థ శిశువు ఎలాంటి కర్మలు చేయకుండా ఎందుకు చనిపోతున్నాడు? ఒక వ్యక్తి గుండెపోటుతో మరణించడం, ఉరివేసుకోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం, రోగాలు మరియు ఇతర కారణాల చేత చనిపోవడం వంటివి ముందే బ్రహ్మదేవుడు వీళ్ళు ఈ రకంగా చనిపోవాలని నిర్ణయిస్తాడా? నిజానికి ఇలా ఆలోచిస్తే ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతాయి. కాబట్టి రండి, అసలు ఒక మనిషి ఎందుకు చనిపోతాడో సైన్స్ మరియు మతం అనే రెండు కోణాల నుండి ఈ ప్రశ్నకు సమాధానం చూద్దాం. ముందు మనం సైన్స్ కోణం నుండి చూస్తే అసలు ఒక వ్యక్తి ముసలివాడిగా ఎందుకు మారుతున్నాడో చూద్దాం. మనం పుట్టినప్పటి నుండి మన శరీరంలో కణాల విభజన చెందుతూ ఉంటుంది. కానీ కొంత వయసు వచ్చాక ఈ కణాల విభజన నెమ్మదిస్తుంది. మన శరీరం కొన్ని కోట్ల కణాలతో రూపొందించబడింది. ఉదాహరణకు చర్మంలోని కణాల విభజన నెమ్మదిస్తే చర్మం మడతలు పడుతుంది. కండరాలలోని కణాల విభజన తగ్గిపోతే కండరాలు వదులుగా తయారవుతాయి. ఈ విధంగా మన శరీరంలోని కణాల విభజన ఆగిపోవడమే మనం ముసలివాళ్ళుగా మరియు చనిపోవడానికి అసలైన కారణమవుతాయి. మన శరీరం అనేది కొన్ని కోట్ల కణాలతో తయారై ఉంటుంది. ప్రతి సెకండ్కి శరీరంలో కొన్ని కోట్ల కణాలు చనిపోయి వాటి స్థానంలో కొత్త కణాలు ఏర్పడుతూ ఉంటాయి. మన శరీరంలో ప్రతి క్షణం ఈ కణాలు విభజన చెందుతూ ఉంటాయి. అయితే ఏదైనా ఒక కణం విభజన చెందినప్పుడు దానిలోని క్రోమోజోములు కూడా ఆ విభజించిన కణంలోకి కాపీ అవుతుంది. క్రోమోజోమ్ అంటే డిఎన్ఏ అంచున చుట్టూ.